మెట్రో వాళ్ళు వెనకడుగు వేశారండి. లేకపోతే జనం ఎక్కడ మానేస్తానని ఉంటారు, గట్టిగా తిట్టుంటారు. వెనకడుగు వేసినట్టు యాక్ట్ చేశారేమో నా డౌట్ అంతే. అంటే సామాన్య మధ్యతరగతి వాడి మెంటాలిటీ ఎలా అంటే, మిడిల్ క్లాస్ వాడి మెంటాలిటీ ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోల్ ఉందండి. పెట్రోల్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, పెట్రోల్ లీటర్ 100 రూపీస్. 100 రూపీస్ నుంచి ఒక్కసారిగా 130 చేసేస్తే జనం అందరూ రోడ్ల పైకి వచ్చి గొడవ చేస్తారు. సో అప్పుడు ఏం చేయాలంటే, సరే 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 మీరు గొడవ చేయకండి, ఒక 5 రూపాయలు తగ్గిస్తా అని చెప్తారు. జనం అంతా 5 రూపాయలు తగ్గించారు, 5 రూపాయలు తగ్గించారు కదా అని చెప్పి సంకలు గుద్దుకుంటూ వెళ్ళిపోతారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ 25 రూపాయలు పెంచేశారు. సో వీళ్ళు కూడా 10% తగ్గిస్తున్నామని కథలంతా, పెంచాల్సింది వాళ్ళు ముందే ఫిక్స్ అయ్యి. ఇది ఎలా ఉంటుందంటే, మనం ఇప్పుడు ఈ ఫ్రూట్స్ కొంటానికో లేకపోతే ఏదో షాప్కి వెళ్తాం, వాడు ఏమంటాడంటే సార్ 100కి 3 సార్ అంటాడు వాడు. ఎందుకంటే వాడికి తెలుసు మనం 100కి 4 అడుగుతామని. వాడికి తెలిసే వాడు 100కి 3 సార్ అంటాడు. మనం 5 అడిగితే ఏ లేదు 5 రావు సార్ 4 ఇస్తా అంటాడు. సేమ్ ఫార్ములా మన పైన అప్లై చేశారు మెట్రో వాళ్ళు. ఈ తగ్గిస్తే 50 పైసలు వస్తుంది మహా అయితే. ఈ తగ్గించడం వల్ల ఎవడికి ఉపయోగం? నువ్వు పెంచాల్సింది పెంచేసావు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దాని పేరేంటి, నాగోల్ నుంచి హైటెక్ సిటీకి వెళ్ళాలంటే 75 రూపాయలు చేశారు. గతంలో 50 ఉండే, ఇప్పుడు 75 రూపీస్ చేశారు. ఈ 25 రూపీస్లో 10% అంటే ఎంత? 2.5 రూపాయలు, అదే 2 రూపాయలు 50 పైసలు అంతేగా. 2 రూపాయలు 50 పైసలు తగ్గించి, ఓ మేము మీకు అసలు అద్భుతం చేసాం, మీకు మాకు మీ మీద ప్రేమ పొంగి పొర్లుతూ ఉంది, చూసారా మీరంటే మాకు ఎంత ప్రేమో అని కథలు పడుతున్నారు వీళ్ళు. పెంచింది ఎంత, దానిపైన ఇచ్చే డిస్కౌంట్ ఎంత, ముష్టేస్తున్నారా మన ముఖానేమన్నా వీళ్ళు? నాటకాలు. కొంతమేర దిగొచ్చింది. ఇటీవల పెంచిన రేట్లపై 10% తగ్గింపు. మే 24 నుంచి కొత్త ఛార్జీలు అమలంట. ఇదిగో ప్రస్తుతం పెంచిన ఛార్జీల్లో 10% రాయితీ ఇస్తుంది. అయితే మెట్రో, సారీ ఇందాక తప్పు చెప్పాను, మెట్రో బేస్ ప్రైస్ 10 నుంచి 12కి పెంచారంటండి. ఈ 2 రూపాయలు 10 పైసలు అంటే ఎంత? 10% అంటే ఎంత అండి? అసలు 2 రూపాయలు 10% అంటే ఎంత? ఏమన్నా ఫరక్ పడుతుందా దానివల్ల? మీరే చెప్పండి, ఏమన్నా ఫరక్ పడుతుందా దానివల్ల? ఆ 10% తగ్గితే ఏంది, తగ్గించకపోతే ఏంది? ఇక్కడ ఇంకోటి హైలైట్ పాయింట్, 60 నుంచి 75కి పెంచారు, అంటే 15 రూపాయలు పెంచారు. 15 రూపాయలు 10% అంటే ఎంత? రూపాయి 50 పైసలు. రూపాయి 50 పైసలు అంటే నువ్వు పెంచేసింది 15 రూపాయలు పెంచావు, మా పైన రూపాయిన్నర ముష్టేసావు నువ్వు, అంతే కదా. రూపాయిన్నర ముష్టేసి ఓ మేము దిగొచ్చాం మీకోసం తగ్గించామని మళ్ళీ కబుర్లు. పెంచాల్సింది పెంచేసి నాటకాలు వీళ్ళంతా.
గతంతో పోలిస్తే ఛార్జీలు ఎక్కువగా పెరిగిన నేపథ్యంలో ప్రయాణికుల నుంచే కాకుండా ప్రతిపక్షాలు, వామపక్షాల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో ఎల్ఎన్టీ సంస్థ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం కూడా పెరిగిన మెట్రో ఛార్జీల విషయాన్ని ఆలోచించాలని ఎల్ఎన్టీ సంస్థను కోరింది. ఈ క్రమంలో ఇటీవల పెంచిన మెట్రో ఛార్జీలను యాజమాన్యం సవరించింది. గత 3 రోజులుగా పెరిగిన ఛార్జీలు అమల్లోకి వచ్చాయి. తాజాగా పెరిగిన ఛార్జీల మొత్తంపై 10% రాయితీ ఉంటుందని ఎల్ఎన్టీ ప్రకటించింది. ప్రయాణికులకు కాస్త ఊరట లభించినట్లయింది. నిత్యం హైదరాబాద్ మెట్రో ద్వారా 5 నుంచి 5.5 లక్షల మంది ప్రయాణికులు వారి వారి గమ్యస్థానాలకు చేరుతూ ఉంటారు. దాంతో పెరిగిన ఛార్జీల ప్రయాణికులపై అదనపు భారం పడింది. ఇప్పుడు మెట్రో సంస్థల నిర్ణయించడంపై ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఎక్కడా హర్షం వ్యక్తం చేయట్లేదు, ఇదంతా దొంగ నాటకాలు. ప్రతి మెట్రో స్టేషన్ అమ్ముకు దబ్బారు వీళ్ళు. బ్రాండింగ్ ఇప్పుడు ఏంటి, మన ఈ ఎన్జిఆర్ఐ ఉంది ఇక్కడ మాకు పక్కన, ఎన్జిఆర్ఐకి ఏదో పేరు పెడతారు, ఎన్జిఆర్ఐ మెట్రో, లేకపోతే దాని పేరు ఏంటంటే మధురా నగర్ ఉందనుకోండి, తరుణి మధురా నగర్ అని చెప్తారు. లేకపోతే అక్కడ మూసాపేట దగ్గర సన్ఫ్లవర్ ఆయిల్ మూసాపేట స్టేషన్ అని చెప్తారు, ఇండియన్ ఆయిల్ బేగంపేట అని చెప్తారు. మరి ఇవన్నీ ఊరికే అయితే పెట్టినవి కాదు కదా, ఇవన్నీ కూడా డబ్బులు కదా. మరి అయ్యటి పోతున్నాయి. మీకు కొన్ని మాల్స్ ఇచ్చారు, సిటీలో 3-4 మాల్స్ ఇచ్చారు మీకు, మాల్ నిర్వహణ అంతా జరుగుతుంది, మాల్స్ రెంట్లు వస్తున్నాయి శుభ్రంగా, అక్కడ అయ్యటి పోతున్నాయి. ఆ తర్వాత చాలా చోట్ల మియాపూర్లో, నాగోల్లో, మధురానగర్లో మెట్రో స్టేషన్ కింద ఉన్న ఖాళీ ప్రాంతాల్లో క్రికెట్ టర్ఫ్లు, క్రికెట్ నెట్స్ పెట్టారు. ఆ డబ్బులు ఎటుపోతున్నాయి, ఎటుపోతున్నాయి? మరి ఇవన్నీ ఇష్టానుసారంగా రేట్లు పెంచేసి 10% రాయితీ ఇచ్చారు. బాబోయ్, అసలు విపరీతమైన ఆఫర్, మేము ఇలాంటి ఆఫర్ మళ్ళీ రాదు ప్రపంచంలో, మేము మీకు ఇచ్చినంత ఆఫర్ ఎవరు ఇవ్వలేదు అని చెప్పుకోవడానికి మళ్ళీ కబుర్లు. 10% ఆఫ్ అంట, 10% తగ్గింపు, 15 రూపాయలు 10% అంటే ఏ పార్టీ ఏ మూలకు వస్తుంది అది? ఏం అవసరం లేదండి. ఒక్క వారం రోజులు ప్రజలంతా కూడా ఒక వారం రోజులు కొంచెం ఇబ్బంది పడినా పర్లేదు, ఒక 15 రోజులు, ఒక నెల రోజులు మెట్రోని బాయ్కట్ చేయండి. పాత రేటు కానీ తగ్గించకపోతే అడగండి వాళ్ళు. ఒక 10 రోజులు కాదు, 20 రోజులు కాదు, ఒక నెల రోజులు కొంచెం కష్టమైనా సరే మళ్ళోసారి అదే బస్సులు ఎక్కుదాం మనం. గతంలో అందరం బస్సులో ఎక్కిన వాళ్ళమే కదా, బస్సు ఒక్క నెల రోజులు మనం బస్ జర్నీ చేద్దామండి. కంప్లీట్గా మెట్రోని బాయ్కట్ చేయండి, పరిగెత్తుకుంటూ వస్తారు వాళ్ళు. రేటు తగ్గిస్తాం మీకు, పాత రేటుగానే తగ్గిస్తాం మహాప్రభు అనుకుంటూ వస్తారు. ఎందుకంటే మెట్రోని ఉంచలేరు, కూల్చలేరు, ఖచ్చితంగా వాళ్ళు తిరిగి వస్తారు. మరీ నిర్వహణ లేక, నిర్వహించలేక అప్పు పై పరిస్థితి ఏం లేదు, పిచ్చ లాభాల్లో ఉంది మెట్రో. రోజుకి 5 లక్షల నుంచి 10 లక్షల మంది ట్రావెల్ చేస్తున్నారు. వీకెండ్స్ అయితే ఇంకా ఎక్కువ. పైగా వీళ్ళు బ్రాండింగ్ కూడా చేసుకుంటున్నారు. అత్యంత అద్భుతమైన లాభాల్లో మెట్రో ఉంది. ఒక 1 మంత్ మెట్రోని బాయ్కట్ చేసి పడదబ్బండి. ఇప్పుడున్న రేటు కాదు కదా, పాత రేటుకే వస్తారు వాళ్ళు. ఇంకా తగ్గించమని కూడా తగ్గిస్తారు కావాలంటే, ఏమి నష్టం లేదు, వాళ్ళు దిగి వస్తారు. రావాలి, అట్లా చేయండి. ఒక్క నెల రోజులు చేయండి మెట్రో వాళ్ళకి, బుద్ధి రావాలి వాళ్ళకి.